సిద్ధపాటు అనే కార్యక్రమానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ స్వాగతమును తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని కొరకు బ్రతుకుచున్నటువంటి మనుష్యులు పాపపు లోకములో, మలినకరమైనటువంటి ఈ లోకములో జీవిస్తున్నప్పుడు వారు అనేకుల వలన అవమానమును ఎదుర్కొంటారు. దుర్మార్గులు మన చుట్టూ ఉన్నప్పుడు వారి వలన మనకు సన్మానం అయితే కలగదు, అవమానమే కలుగుతుంది. మనము దేవుని నిమిత్తము బ్రతుకుతున్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి దుర్మార్గులను బట్టి మనము సన్మానింపబడతామా లేక అవమానము నొందుతామా అంటే అవమానమునే పొందుతాం. కానీ ఆ అవమానమును మనము నిర్లక్ష్య పెట్టాలి, ఆ అవమానమును పట్టించుకోకూడదు. కొందరి భక్తి జీవితాలు ఈ విషయంలో కుంటుపడుతున్నాయి. అంటే ఎప్పుడైతే వారు అవమానమును ఎదుర్కొంటున్నారో దానిని గొప్పగా తీసుకుంటూ, అవమానమును గొప్పగా తీసుకుంటూ, ఇక మీదట మేము ఇలా అవమానింపబడటానికి వీలు లేదని చెప్పి దేవునిలో ఎదగలేకపోతున్నారు. అవమానమును నిర్లక్ష్య పెట్టాలి, చులకనగా చూడాలి. ఈరోజు ఈ విషయాన్ని గూర్చి మనం నేర్చుకుందాం. ప్రారంభ శతాబ్దంలో దేవుని వాక్యాన్ని అనేక మంది చెంతకు తీసుకుని వెళుతున్నటువంటి వారిలో అపొస్తలులు అగ్రగణ్యులు, ఆ తర్వాత శిష్యులు. వారు దేవుని వాక్యాన్ని అనేకులకు ప్రకటించాలని పూనుకొనకపోతే, మా ఇష్టాలు మావి, మా జీవితాలు మావి, మా పనులు మావి అని దేవుని పనిని విడిచిపెట్టి ఉంటే సువార్త ప్రకటన ఎలా జరగాలి? నేడు అనేక మంది రక్షింపబడే అవకాశం ఎలా ఉండేది? కనుక వారందరూ కూడా దేవుని యొక్క ఆజ్ఞకు విధేయులయ్యారు. అలాగని వారికి కష్టాలు కన్నీళ్లు లేవని కాదు, ఆటంకాలు అవమానాలు లేవని కాదు. వాటన్నింటినీ ఎదుర్కొంటూనే, వాటన్నింటినీ సహిస్తూనే వారు మరింత ఉత్సాహముతో క్రీస్తు సువార్తను ముందుకు తీసుకుని వెళ్ళారు. వారిని స్ఫూర్తిగా తీసుకుంటూ ప్రస్తుతం మనము కూడా అనేకమైనటువంటి ఆటంకాలు అవమానాలు కలుగుతున్నప్పటికీ వాటన్నింటినీ మనము చులకనగా చూస్తూ, వాటిని నిర్లక్ష్య పెడుతూ మన కొరకు ఎదురు చూస్తున్నటువంటి నిత్యత్వము కొరకు మనము ముందుకు కొనసాగిపోవాలి. దేవునిలో అద్భుతమైనటువంటి జీవితాన్ని మనము కలిగి ఉండాలి. పరిశుద్ధ గ్రంథం నుండి ఈ సందర్భాన్ని మీరు చక్కగా ఆలోచన చేయండి. అపొస్తలుల కార్యములు ఐదవ అధ్యాయము నలభై ఒకటవ వాక్యం నుండి మీరు చూడండి. అపొస్తలుల కార్యములు ఐదవ అధ్యాయము నలభై ఒకటవ వాక్యం నుండి. ఆ నామము కొరకు, అంటే ఏ నామము కొరకు? యేసు ప్రభువు నామము కొరకు. క్రీస్తు నామమును వీరు ప్రకటిస్తున్నారు. యేసుక్రీస్తు సువార్తను వీరు ప్రకటిస్తున్నారు. ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుచుండిరి. అవమానం కలిగింది. యేసుక్రీస్తును ప్రకటిస్తున్నందుకు వీరు అవమానింపబడ్డారు, వీరు శిక్షింపబడ్డారు, దండింపబడ్డారు, పరుషమైనటువంటి పదజాలముతో వీరు దూషింపబడ్డారు. అయినప్పటికీ వాటన్నింటినీ కూడా వీరు నిర్లక్ష్య పెట్టారు, వాటిని పట్టించుకోలేదు. పైగా వారి యొక్క మనస్సు ఏ విధంగా ఉందో చూడండి. ఇలా అవమానమును పొందుటకు మేము పాత్రులము. యేసుక్రీస్తు నామము కొరకు దేవుని నిమిత్తము అవమానమును పొందుటకు మేము పాత్రులము. మమ్మును దేవుడు పాత్రులుగా ఎంచాడు. ఈ మహాభాగ్యం అందరికీ రాదు అని వారు తలంచుచున్నారు. ప్రియులారా, ఈ మనస్సును మనము నిరంతరం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువును బట్టి సిగ్గునొందేవారముగా ఉండకూడదు. ప్రభువును నమ్ముకున్నాము, ప్రభువును వెంబడిస్తున్నాము అని నలుగురిలో చెప్పుకోవటానికి కానీ, లేక నలుగురిలో ఈ విషయం తెలుస్తుందేమో అని కానీ సిగ్గుపడడానికి వీలు లేదు. ఇదేమైనా తప్పుడు కార్యక్రమమా? లోకమందు మిగిలినటువంటి మనుష్యులు తప్పుడు విధానాలలో ఉన్నట్టుగా మనం ఏమైనా తప్పుడు విధానాలలో ఉంటున్నామా? యేసుక్రీస్తును అంగీకరించినందుకు మనము పాపమును విడిచిపెట్టి పవిత్రతలో కొనసాగుతున్నాం. పరిశుద్ధ గ్రంథము మనకు వెలుగుతో కూడిన మార్గమును ఉదయింపజేసింది. ఆ మార్గంలో మనం నడుచుకుంటున్నాం. కనుక ఈ విషయాన్ని బట్టి మనము ఎప్పుడూ కూడా సంతోషిస్తూ ఉండాలి. దేవుని బట్టి మనం ఎల్లప్పుడూ అతిశయిస్తూ ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించినందుకు ఎప్పుడూ కూడా మనం గర్వపడుతూ జీవించాలి. క్రీస్తు నామము కొరకు అవమానమును పొందుటకు మనము పాత్రులము పాత్రులము. చూడండి, వారు ఏ విధంగా ఆలోచించారో చూడండి. ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు, అవమానమును పొందినప్పుడు సంతోషిస్తున్నారు.
చూసారా? అటువంటి మనస్సు మనలో ఉండాలి. క్రీస్తు నామము నిమిత్తము నన్ను అవమానానికి గురి చేసిన, నా మీద నిందలు వేసిన నేను సంతోషించాలి అనేటువంటి మనస్సు మనలో ఉండాలి. నిజంగా మనం సంతోషించాలి. సంతోషించుచు తర్వాత ఏం చేస్తున్నారు చూడండి, కృంగిపోయారా? క్రీస్తును ప్రకటించినందుకే కదా ఈ అవమానాలు, క్రీస్తును ప్రకటించినందుకే కదా ఈ దూషణలు అని చెప్పి వారి ఇంటి దగ్గర కూర్చుండిపోయారా? కృంగిపోయారా? దేవుని పనిని నిలుపుదల చేశారా? లేదు. చూడండి, మరింత ఉత్సాహాన్ని వారు తెచ్చుకున్నారు. వారు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయారు. ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు అని వ్రాయబడింది అక్కడ. అంటే అంతకు మునుపటి కంటే మరి ఎక్కువగా మానక బోధించుచు, ఏ రోజు రెస్ట్ లేదు. దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుచుండిరి. యేసే క్రీస్తని ప్రకటించుచుండిరి. ఏ క్రీస్తు ప్రకటనల నిమిత్తమైతే వీరు అవమానమును పొందారో ఆ క్రీస్తును ప్రకటించుటకు వీరు మరింతగా ఉత్సాహాన్ని తెచ్చుకున్నారు, మరింతగా ఉత్సాహాన్ని తెచ్చుకున్నారు. క్రీస్తును ప్రకటించుటకు మేము పాత్రులము. క్రీస్తును ప్రకటించినందుకు ఒకవేళ ఎవరైనా మమ్మను అవమానిస్తే ఆ అవమానమునకు మేము పాత్రులము అని వీరు చక్కగా సంతోషిస్తున్నారని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ప్రియులారా, ఆ రోజు అపొస్తలులు, ఆ రోజు శిష్యులు కలిగి ఉన్నటువంటి ఆ మనస్సును మనము కూడా కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ అవమానాలనేవి, ఈ ఆటంకాలనేవి నిరంతరం కలుగుతూనే ఉంటాయి. ప్రతి కాలములోనూ దుష్టులైన వారు, దుర్మార్గులైన వారు మన చుట్టూ ఉంటూనే ఉంటారు. మనము దేవుని నిమిత్తం బ్రతుకుతున్నప్పుడు, దేవుని కొరకు ఆలోచిస్తున్నప్పుడు, దేవుని వాక్యాన్ని వెంబడిస్తున్నప్పుడు అనేకులకు నచ్చదు. కనుక నచ్చని వారు ఏం చేస్తూ ఉంటారు? అవమానిస్తూ ఉంటారు. వారి వలె మనము ప్రవర్తించనందుకు వారిలో అసూయ కలుగుతుంది, మత్సరం పుడుతుంది. కనుక వారు మనలను అవమానించటానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే ఆ అవమానమును దేవుని నిమిత్తం మనం పొందుతున్నాం కనుక దానికి పాత్రులమని మనము చక్కగా సంతోషించాలి. దేవుని పనిని మరింత ఉత్సాహముగా ముందుకు కొనసాగించుకోవాలి. దేవుని చిత్తమును ఎడతెరిపి లేకుండా మనము ముందుకు తీసుకుని వెళ్ళాలి అని దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలి. ఏమాత్రము కృంగిపోవటానికి వీలు లేదు. అలాగే పరిశుద్ధ గ్రంథము నుండి తెస్సలోనికయులకు పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వాక్యం నుండి కూడా మీరు చూడండి.
పౌలు గారు అలాగే మిగిలినటువంటి శిష్యులు ఫిలిప్పీ ప్రాంతంలో వారు మొదట అవమానమును పొందారు, శ్రమను పొందారు. అలాగని వారు వెనుదిరగలేదు. మరింత పట్టుదలతో క్రీస్తు సువార్తను వారు ప్రకటించారు. ఎక్కడైతే అవమానింపబడ్డారో అక్కడే అనేక మంది శిష్యులను దేవుని కొరకు వారు తయారు చేయగలిగారు. పౌలు గారు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వాక్యము నుండి చూడండి. సహోదరులారా, మీ యొద్ద మా ప్రవేశము వ్యర్థము కాలేదు. మీ యొద్ద మా ప్రవేశము వ్యర్థము కాలేదు, వేస్ట్ అయిపోలేదు. మీ దగ్గరకు మేము రావటం, దేవుని వాక్యాన్ని ప్రకటించటం, ఇంకా మీ దగ్గరకు వచ్చిన తరువాత అనేక చోట్లకు దేవుని వాక్యాన్ని వ్యాపింపచేయటం, ఇది దేవునికి సంతోషాన్ని ఇచ్చే కార్యక్రమం. కనుక మీ యొద్ద మా ప్రవేశము వ్యర్థము కాలేదు గాని మీరెరిగినట్టే, మీకు తెలుసు ఈ విషయం, మీరెరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానము పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకొంటిమని మీకు తెలియను. ఈ విషయాలన్నీ మీకు తెలుసు అని థెస్సలొనీక ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసులతో, దేవుని సంఘపు వారితో పౌలు గారు ఈ మాటలను పంచుకుంటున్నారు. ఎంతో పోరాటముతో. ఇదిగో మేము ముందు ఫిలిప్పీలో శ్రమపడ్డామా? శ్రమపడ్డాం. అవమానము నొందామా? ఆ అవమానము నొందాం. ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యం తెచ్చుకున్నాము. దేవుని యందు ధైర్యం తెచ్చుకున్నాము. నిజంగానండి, ఒక మంచి పని చేస్తున్నప్పుడు ఒక అవమానం ఎదురైందనుకోండి, కృంగుబాటు వస్తుంది, మనసులో కృంగుబాటు వస్తుంది. కానీ దేవుడు ముందుగా మనకి ఈ విషయాన్ని తెలియజేశాడు. ఇదిగో మీరు నా నిమిత్తము బ్రతుకుతున్నప్పుడు, నా నిమిత్తం మీరు బ్రతుకుతున్నప్పుడు, ప్రభువు సువార్తను మీరు వ్యాప్తి చేస్తున్నప్పుడు, సత్యమును మీరు తీసుకుని వెళుతున్నప్పుడు అవమానింపబడతారు. మీరెంతో పోరాటముతో ముందుకు పనిని కొనసాగించవలసిన ఆవశ్యకత అక్కడ ఏర్పడుతుంది. ఈ విషయాలను ముందుగా మీతో చెబుతున్నాను, వినండి అని దేవుడు తెలియజేస్తున్నాడు. ముందుగా చెప్పాడు ఆయన. చెప్పకుండా జరిగేవైతే కాదు ఇవి. ముందుగా ఆయన చెప్పాడు, చెప్పినట్టే జరుగుతున్నాయి. ఏ కాలమందైనా సరే, ఎవరిలోనైనా సరే ఈ విధానం మనకు కనిపిస్తుంది. ఎంతో పోరాటం ఉంటుంది, అవమానం ఉంటుంది, నింద ఉంటుంది. అన్ని చోట్ల మనకు సన్మానాలు జరగవు. కొన్ని చోట్ల దుష్టులైన వారు ఉంటారు, దేవునికి లోబడని వారు ఉంటారు, దేవునికి భయపడని వారు ఉంటారు, ఎదిరించేవారు ఉంటారు. కనుక అట్టి వారి వలన మనకు అవమానాలు, నిందలు, శ్రమలు కలుగుతాయి. అయినప్పటికీ దేవుని నిమిత్తము మనము అవమానము పొందుచున్నామని మనస్సునందు ఎరిగిన వారమై ఎంతో పోరాటముతో ఎంతో పోరాటముతో ఆ అవమానమును మనం నిర్లక్ష్య పెట్టాలి. దానిని గొప్పగా పట్టించుకోకూడదు. దానిని మనసులోనికి తీసుకున్నామా దేవుని పనిని మనం నీరుగార్చేస్తాం.
సువార్తను ప్రకటించేటువంటి కార్యక్రమాలలో మనము ఉత్సాహంగా ముందుకు వెళ్ళలేము. కనుక దానిని ఎక్కువగా తీసుకోకూడదు. సరే, నన్ను అవమానించారా, నా మీద నింద వేశారా, వాటిని తేలిగ్గా తీసుకుందాం, వాటిని తేలిగ్గా తీసుకుందాం. ఎందుకంటే నా కొరకు దేవుడు ఒక గొప్ప బహుమానాన్ని ఉంచాడు. నా కొరకు నిత్యత్వం ఎదురు చూస్తుంది. నేను దేవుని పని చేయుట ద్వారా అనేక ఆత్మలను అగ్నిలో నుండి లాగి రక్షించినట్టుగా రక్షిస్తాను, కాపాడతాను. నా ముందు ఒక ఉన్నతమైనటువంటి పని ఉన్నది. ఆ పని ద్వారా అనేక మంది కాపాడబడతారు, దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశిస్తారు. కనుక అపవాది సృష్టిస్తున్నటువంటి ఈ అలజడికి నేను బెదరకుండా దేవుని యందు ధైర్యము తెచ్చుకోవాలనేటువంటి మనస్సును ఎల్లప్పుడూ మనం కలిగి ఉండాలి, ఎల్లప్పుడూ మనం కలిగి ఉండాలి. అపొస్తలులు కావచ్చు, శిష్యులు కావచ్చు, ప్రారంభ శతాబ్దంలో దేవుని కొరకు ఎంత గొప్పగా జీవిస్తున్నటువంటి వీరందరికీ స్ఫూర్తి ఎవరు? మనందరికీ స్ఫూర్తి ఎవరు? యేసుక్రీస్తు ప్రభువు, దేవుని కుమారుడు. శరీరధారిగా ఆయన ఈ భూమి మీద నివసించినటువంటి దినములలో ఆయన పొందినటువంటి అవమానమునకు అంతే లేదు. ఘోర అవమానాన్ని ఆయన ఎదుర్కొన్నారు. ఆయన దేవుని కుమారుడు, దేవునితో సమానముగా ఉండేటువంటి భాగ్యమును కలిగిన వారు. అయినప్పటికీ మనందరి నిమిత్తము ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకున్నారు. శరీరములో ఆయన భూమి మీద నివసించారు. ఆ కాలములో ఆయనను అనేక మంది అవమానించారు. శిలువ మరణంలో కూడా ఆయన అవమానమును పొందారు. మరి ఆ అవమానం అంతటిని ఆయన మనస్సులో గొప్పగా తీసుకున్నారా? లేదు, నిర్లక్ష్య పెట్టారు. ఈ మనుషులకి ఏం తెలుసు, నన్ను అవమానిస్తున్నారు, ఈ మనుషులకి ఏం తెలుసు, వీరు అమాయకులుగా ఉన్నారు, దౌర్భాగ్యులుగా ఉన్నారు, అవివేకులుగా ఉన్నారు, మూర్ఖులుగా ఉన్నారు. వీరికి చెప్పినా అర్థం కాదు, వీరికి ఎంత దేవుని వాక్యం చెప్పినా అర్థం కాదు. తండ్రి, నీ చిత్తమైతే వీరిని క్షమించు నాయనా, వీరిని కాపాడు తండ్రి, వీరి మనస్సు తెరువు తండ్రి అని దేవునికి ఆయన ప్రార్థన చేస్తున్నారే కానీ ఆ అవమానమును గొప్పగా తీసుకుని నేనెందుకు దేవుని పని చేయాలి, నేనెందుకు సిలువను మోయాలి, నేనెందుకు వీరందరి కొరకు ప్రాణం పెట్టాలనేటువంటి ఆలోచన ఆయనలో పుట్టలేదండి. ఆయన దేవుని మనస్సు కలిగినవాడు. ఆయనే మనకు స్ఫూర్తి. ఆయనను బట్టి ఇదిగో అపొస్తలులు, శిష్యులు ఇంత గొప్పగా దేవుని యందు ధైర్యం తెచ్చుకోగలిగారు. చూడండి, పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వాక్యము నుండి మీరు చూడండి. పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వాక్యము నుండి, ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
ఓపిక కావాలి, నిరీక్షణ ఉండాలి, విశ్వాసముతో ముందుకు కొనసాగాలి. ఇదిగో యేసు వైపు చూడండి, యేసు వైపు చూడండి. మీరు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువును మీ హృదయాలలోనికి ఆహ్వానించారో, ఎప్పుడైతే మీ ఆలోచన అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువుతో నిండిపోయిందో, అప్పుడు మీరు ఎంతటి అవమానమునైనా సరే చాలా తేలికగా తీసుకుంటారు, దానిని నిర్లక్ష్య పెడతారు. ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచిపెడతారు. దేవుని కొరకు ఉన్నతంగా జీవిస్తారు. ఇదిగో చూడండి, ఆయనను మీరు తలంచుకున్నప్పుడు మీకు జ్ఞాపకానికి వచ్చేటువంటి విషయాలు ఏమిటి చూడండి. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై, యేసుక్రీస్తు ప్రభువు ఇప్పుడు ఎక్కడున్నారు? దేవుని కుడిపార్శ్వమునున్నారు, సర్వాధికారిగా కనిపిస్తున్నారు. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టారు. ఆయనను అవమానించిన వారు ఉన్నారు, ఆయన అవమానమును పొందారు, చాలా ఘోరంగా ఆయన అవమానింపబడ్డారు. ఆ అవమానమును ఆయన నిర్లక్ష్య పెట్టారు. ఆ అవమానమునే పెద్ద భూతద్దంలో చూస్తూ, అయ్యో నేను ఎంత అవమానాన్ని పొందానంటే ఇక నేను సహించలేను, భరించలేనని చెప్పి ఆయన దేవుని పనిని విడిచిపెట్టి వెళ్ళిపోయారా? లేదు. అవమానమును నిర్లక్ష్య పెట్టేటువంటి మనస్సు మనలో ఉండాలి. దేవుని నిమిత్తం మనం అవమానింపబడుతున్నామా? నిర్లక్ష్య పెట్టాలి. చూడండి, అవమానమును నిర్లక్ష్య పెట్టాడు ఆయన. అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి, సిలువ వేయబడ్డాడు. ఆ సిలువను సహించాడు. దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. మనము కూడా ఆ నిత్యానందంలోనికి వెళ్ళాలి అంటే, మన కొరకు కూడా దేవుడు ఒక సింహాసనాన్ని వేయాలంటే, మనము కూడా ఆ నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే, ఇదిగో దేవుని నిమిత్తము మనకు కలుగుతున్నటువంటి అవమానాలను మనం నిర్లక్ష్య పెట్టాలి. క్రీస్తు సిలువనెత్తుకొని మనము సువార్త కార్యక్రమాలలో ముందుకు కొనసాగిపోవాలి. అంతే తప్ప ఏదో అవమానం కలిగిందని, ఏదో ఒక ఆటంకం వచ్చిందని మనము దేవుని పనిని నిలుపుదల చేయటానికి వీలు లేదు. ప్రియులారా, ఈ సంగతులన్నీ కూడా ముందుగానే మన కొరకు వ్రాయబడ్డాయి, ముందుగానే మన కొరకు వ్రాయబడ్డాయి. దేవుడు సమస్తాన్ని పరీక్షిస్తున్నాడు. మనము అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాలని దేవుడు సూచిస్తున్నాడు. దేవుని పనిలో ఉత్సాహంగా ముందుకు వెళ్ళాలని దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. ఈ సంగతులన్నిటినీ మనస్సులో స్థిరపరచుకోండి, భద్రపరచుకోండి. ఇక ఎప్పుడూ కూడా ఏదో దేవుని కొరకు నేను నీతిగా నిజాయితీగా బ్రతుకుతున్నప్పుడు కూడా అవమానము నొందుతున్నానే అని చెప్పి మీ మనస్సులో మీరు బాధను ఉంచుకోకుండా దానిని నిర్లక్ష్యపెట్టి దేవుని యందు సంతోషాన్ని వెతకండి. దేవుడు మీ కొరకు దాచిపెట్టినటువంటి ఆ నిత్య జీవాన్ని తలంచుకోండి. యేసుక్రీస్తు వైపు చూడండి.
మీ పరుగును తుదముట్టించండి. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి సంగతుల ద్వారా మాకు ఆదరణనిస్తున్నారు. తండ్రి, మీ పనిలో మేము ఉండగలుగుటకు, క్రీస్తు సువార్తను నలుదశలా ప్రకటించగలుగుటకు మాకు మరింత శక్తిని, జ్ఞానమును, ఆలోచనను, మీ కృపను అనుగ్రహించండి తండ్రి. నాయన, ఏమాత్రము వెనకడుగు వేసేవారముగా ఉండకుండా, నిరుత్సాహపడేవారముగా ఉండకుండా, మీ కొరకు మేము బ్రతుకుతున్నప్పుడు ఎంతటి అవమానమును పొందినా మేము దానిని నిర్లక్ష్య పెడుతూ మీ యందు మరింత ధైర్యమును తెచ్చుకుంటూ తండ్రి యేసు వైపు చూచుచు మా పరుగును తుదముట్టించుకోవటానికి మాకు సహాయమును అనుగ్రహించండి. నాయన, నిత్య జీవార్థమైనటువంటి బ్రతుకును ఎల్లప్పుడూ మేము కలిగి ఉండటానికి సహాయము చేయమని మిమ్మల్ని వేడుకుంటూ, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మీ బిడ్డలందరికీ నాయన మీ మాటల వలన ఆదరణను దయచేసి సమాధానమును అనుగ్రహించి మీ కృపలో వారిని అందరినీ బలపరచమని మిమ్మల్ని కోరుకుంటూ, సువార్త కార్యక్రమాల ద్వారా అనేక ఆత్మలు అగ్నిలో నుండి లాగి రక్షింపబడినట్టుగా రక్షింపబడగలుగుటకు అనుకూలతను ఏర్పరచమని మిమ్మల్ని వేడుకుంటూ, మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.